గణపతి తాళమిదం తత్తత్ గణపతి తాళమిదం గణపతి తాళమిదం తత్తత్
గణపతి తాళమిదం.
సుర సుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం జగభవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
గణపతి తాళమిదం తత్తత్ గణపతి తాళమిదం
గణపతి తాళమిదం తత్తత్
గణపతి తాళమిదం.
గజముఖ
వక్త్రం గిరిజాపుత్రం గుణగుణమిత్రం గణపతి నిజప్రియం
గణపతి తాళమిదం
తత్తత్ గణపతి తాళమిదం గణపతి తాళమిదం.
యత్ర యోగేశ్వరః కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
నిత్యం ప్రదామి శరణం హరి
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం అమంగళం.
తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనో హరిః.
తేషాం జగస్తేషాం కుతస్తేషాం పరాభవః.
తేషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
నారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
అరుంధతీ వసిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః.
మనం ఎంత గొప్ప కార్యక్రమం చేసినా దానికి మూల కారణం మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు జ్ఞానాన్ని ప్రసాదించి ఇది ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయకూడదు అని మార్గ నిర్దేశనం చేసేటువంటి గురువరేణ్యులు. కాబట్టి మీకు ఇటువంటి జ్ఞానాన్ని, ఇటువంటి యోగ్యతను కలిగించి ఆ పుణ్య సముపార్జన చేసినటువంటి మీ పెద్దలను మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ మీ గురువులను మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తుండండి. మాతృదేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథిదేవో భవ.
అయం ముహూర్త శుభ.
కాశీపతే వారణాసీపతే
గంగాపతే హర గౌరీపతే
గంగాపతే హర గౌరీపతే
గంగాపతే హర గౌరీపతే
గంగాపతే హర గౌరీపతే
కాశీపతే వారణాసీపతే
కాశీపతే వారణాసీపతే
గంగాపతే హర గౌరీపతే.
హర గంగాపతే హర గౌరీపతే.
గంగాపతే హర గౌరీపతే.
అంగిరస్వధ్రువాసీదా త్వమేవ త్వామసైషీః.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి నుంచి నీళ్ళ బిందెలు తీసుకుని రావాలమ్మా.
నిల్ధయంతి.
హైవ సశేవ దేవనుపరైతి.
అథయో హైవైతమగ్నిగో సావిత్రం వేద.
హైమాహోరాత్రాణి.
అముష్మిల్లోకే సేవతింధయంతి.
హలో హలో హలో.
అధీనో హైవ సశేవ దేవనుపరైతి.
మరి కొద్దిసేపట్లో కుంకుమ వేపమంట వేసుకుని రావాలమ్మా. త్వరగా రావాలి, త్వరితంగా రావాలి. ప్రతి ఇంటి నుంచి కూడా నీళ్ళ బిందెలు రావాలి. ప్రతి ఇంటి నుంచి నీళ్ళ బిందెలు తీసుకుని రావాలి. ఆ నీళ్ళ బిందెల లోపల పసుపు కుంకుమ వేపమంట వేసుకుని రావాలమ్మా.
వేదా వా ఏతే
అనంతా వై వేదాః.
ఏతత్వా.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. మన్ను నువ్వే నట మిన్ను నువ్వే నట నన్ను నడిపే నాగా నటరాజు నువ్వట.
సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా దిగిరార శివుడా. అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడా.
ఎండి కొండల వాడ ఏలేటి యములాడ గుండముల తానాలు గుడి చుట్టూ దండాలు కొల్లేగ ముడుపులు కోటొక్క మొక్కులు.
కోళ్ళిగా ముడుపులు కోటొక్క మొక్కులు.
మూడు కన్నుల వాడ శివుడో ముజ్జేగా లేలేటి భోల శంకరుడో. అన్నీ నువ్వే నట శివుడో లోకమంతా నువ్వే నట శివుడో.
మూడు కన్నుల వాడ శివుడో, ముజ్జేగా లేలేటి భోల శంకరుడా. అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడా.
ఈశయిలో కొన గోసలు ఎడబాప కాసిన కైలాస గిరులు చేసుకొని వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట.
వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వట.
కోటి లింగాలల్ల శివుడో కొలువై కాపుగాస్తున్నావ శివుడో, అన్నీ నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో.
మరి కొద్దిసేపట్లో జలాదివాస కార్యక్రమం అవుతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గర నీళ్ళ బిందెలు తీసుకుని రావాలమ్మా. తెచ్చిన వాళ్ళు అక్కడ పెట్టుకోండి, అందరూ ఒక చోట పెట్టుకోండి అమ్మా.
శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడ, గంగధారి లోలుడా, కాలనాథుడా, సృష్టిని ఆడించే ఓ దేవదేవుడా.
నీళ్ళ బిందెలు ఒక సైడ్ రాని అమ్మా. బాబు కొంచెం దూరంగా, దూరంగా ఉండండి,
పల్ల జడల స్వామి శివుడో, పాపాలు కడిగి వేసేటి ఈశ్వరుడో, అన్నీ నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో.
కొంచెం లేపన్నా. అది పట్టుకోలేదు కొంచెం చిన్న మెల్లగా వదలాలి. అది మామూలు తాడైతే సరిపోదు, ప్లాస్టిక్ తాడు అది జారుతుంది. ఇది మెల్లగా మెల్లగా ముందరకు రాని రావాలి, ముందరకు ముందరకు వెళ్ళవా? పట్టు ముందరండి బాబు, అది ఉండాలి. చిన్న చిన్న.
ఎందెందు చూసిన అందందు నువ్వట, అండపిండ బ్రహ్మాండమే నీదట, ఆది అంతాలకు ఆద్యుడు నువ్వట.
ఆది అంతాలకు ఆద్యుడు నువ్వట.
అంతమే లేనోడ శివుడో, అంతట నీవై ఉన్నోడ శివుడో, అన్నీ నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో.
అంతమే లేనోడ శివుడో, అంతట నీవై ఉన్నోడ శివుడా. అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడా.
జటాజూటగంగోతరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా ఉచ్ఛ్వాస నిశ్వాస ఊపిరి నీవే.
నా బంధము నీవే, అనుబంధము నీవే, భవభావ బంధ సంబంధము నీవే.
శంభులింగేశ్వర భగవాన్ మూర్తినాం ఘోరదర్శాంతి ద్వారా బింబసిద్ధ్యర్థం రసధాతు సిద్ధి ద్వారా తేజోవత్తా సిద్ధ్యర్థం దోష నివృత్తి ద్వారా ప్రసన్నతా సిద్ధ్యర్థం రోదన ప్రతిధ్వన్యాది సకల దోష నివృత్త్యర్థం స్థూల శరీర సిద్ధ్యర్థం జలాదివాసాఖ్యం
పూసెను పరమేశాని పూజకై. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా ఉచ్ఛ్వాస నిశ్వాస ఊపిరి నీవే, నా బంధము నీవే, అనుబంధము నీవే, భవభావ బంధ సంబంధము నీవే. నీ పేరు ఏందయ్యా, నీ ఊరు ఏదయ్యా, ముల్లోకాలను ఏలే ముక్కంటి నీవయ్యా. నీ ప్రేమ ఏందయ్యా, ఆ కోపమేందయ్యా, నీ సల్లని సూపు నీడల బతుకుతామయ్యా.
వయం జగేమ శతినగం సహస్రిణం వైశ్వానరరాజమగ్నే తమోతిభిः.
వైశ్వానరస్య సుమతౌ స్యామరాజాహికం భువనానామభిశ్రీః.
తతః మూలమంత్రేణాభ్యర్చయ. ఓం నమః శంభవే పతయే భవే సర్వశంభవే.
యతో జాతో విశ్వమిదం విజష్టే వైశ్వానరో యతతే సూర్యేణ.
నమతే హేడో వరుణ నమో
గౌరీమివాయ సలిలాని తత్పద్యేకపదే త్రిపదే చతుష్పదే
కృష్ణేన
సహస్రావమానవేషయన్
ధర్మరాజాయ విద్మహే శీతలవాసాయ కూర్మః ప్రచోదయాత్.
ధీమహి
ఆంజనేయాయ
విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర నావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
శివుడు కదలకూడదు, అక్కడ లింగాన్ని కదలకుండా పోయాలి నీళ్ళు.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపి చడదని బదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమి కలిగించరా, భస్మం చేసే అసురులే అగ్నిలింగమై ప్రవికారా, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వసమై ప్రబలమౌ భూలింగమై వరమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పరపర పర చరిపి అమృతమి కురిపించరా, రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా, గ్రహణం నిధనం పాపరా కాళహస్తిలింగేశ్వర, ప్రాణం నీవై ఆలింగనం మీరా, జడలో కొలువై హరహర ఆత్మలింగమై నిలబడరా, తుదివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా.
బ్రహ్మాగతశ్రీరతత్వయా
నంది, నంది నాగేంద్ర స్వామి తర్వాత నంది.
స్వాహా.
నంది.
కరోతి నాహం కరోతి కామః కర్తా నాహం కర్తా కామః కారయితా నాహం మన్యుః కరోతి నాహం కరోమి మన్యుః కర్తా నాహం కర్తా మన్యుః కారయితా నాహం కారయిత ఏష మన్యవే సపిష్టాన్ గంధారమవచిత్తే రమందు స్వాహా.
ఆంజనేయ స్వామి.
పుష్టిం చ కీర్తిం జాన్ రమ్యతాం శ్రద్ధామేధే ప్రజా సందదాతు స్వాహా. కృష్ణా స్థిరా శ్వేతా స్థిరా సౌమ్యావశానగా.
నమో నమః. మధ్యః
విషమభ్యో ధన్వావిభ్యః
మధ్య ఇతి సుమతోభ్యః
ధన్వావిభ్యశ్చ
ధన్వావిభ్య ఇతి ధన్వావిభ్యః నమో నమః.
నమో నమః.
నమః.
రథపతిభ్యః రథపతిభ్య ఇతి రథపతిభ్యః ఓ నమః
రథపతిభ్యశ్చ మహా సేనానిభ్య ఇతి సేనానీభ్యః నమః.
నమో నమః.
నమో వంచతే పరివంచతే స్థాయూనాం
వంచతే పరివంచతే పరివంచత ఇతి పరివంచతే పతయే నమః.
స్థాయూనాం పతయే నమాయ పరిచరాయారణ్యానాం
నమే సంధ్యాయేత్యవా సంధ్యాయ నమః స్రోతస్యాయ దీప్యాయ చేతి చ.
చ నమః. శ్రోతస్యాయ చ దీప్యాయ చ నమో.